అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాయి.
మీసాలు అవ్వని మా అవ్వ మిస్ అయింది. మీసాలు అవ్వని మిస్ అయింది. అవ్వ ఏమన్నా చూసినావా?
కాని రాలే కాని
రాత్రి మా తాత కొట్టినాడు, ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. యాభై వేలు యాభై వేలు పింఛన్ వస్తుంది. మీసాలవ్వ చూసినావానా? మీసాలవ్వ యాభై వేలు వస్తుంది పింఛను. రాత్రి మా తాత కొట్టింటే దెంగొని పోయింది.
వారిని చూడలే.
ఏడని చూసినావానా? పేరు వచ్చి మీసాలవ్వయ్య, గుర్తుపెట్టుకున్నా.
అవునవునవునవును.
ఏం పేరు?
మీసాలవ్వ మీసాలవ్వ.
సెలవు
పెద్దమ్మ మీసాలు వచ్చింటాయి. మీసాలు అవ్వకి మీసాలు వచ్చినాయి, లై మీసాలు వచ్చినాయి, లైట్గా మీసాలు వచ్చినాయి.
వచ్చింటాయా?
అందుకు ఆమె పేరు మీసాలవ్వ. చూడవా ఏడన్నా?
కానొచ్చే మీ ఫోన్ నంబర్ ఇయ్యరి, ఫోన్ నంబర్ ఇయ్యరి, ఫోన్ చేస్తాం.
ఇప్పుడు నువ్వు అట్లా పదాంరా పెద్దమ్మ ఎదికేకి.
అక్కడ నేను రాలేను నిన్న.
పెద్దమ్మ చూడు పెద్దమ్మ,
మాది డోను, మాది డోను.
పెద్దమ్మ పెద్దమ్మ ఏమో పెద్దమ్మ ముచ్చైతే
దొరుకుతుందిలే. ఏడుస్తాడు ఇంకా ఏమి యాభై వేలు అవ్వ అంటే జేజమ్మ అంటే ఇంక ఏమనుకోండి.
మీసాలవ్వ
దొరుకుతుందిలే, దొరుకుతుందిలే,
Oh, no, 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 no.
దొరుకుతుందిలే.
మీసాలవ్వ పెద్దమ్మ
నువ్వు మనవనివేనా నేనా?
పెద్దమ్మ ఎట్లా చెప్పు పెద్దమ్మ. పెద్దమ్మ మీసాల పోయింది పెద్దమ్మ.
యాటికి పోదులే, ఉంటుందిలే,
ఊరు పెద్దమ్మ
ఉంటుందిలే నాన్న. యా ఊరినైనా ఈ ఊరేనా?
వెంగవా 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 వెంగవా. గుర్తుపెట్టుకో పెద్దమ్మ. ఏం పేరు?
మీ సెలవా ఏంగువా?
ఊరు వెంగువ.
మీ సెలవా ఏంగువా?
ఊరు వెంగువ. చూడమ్మ యాభై రోజులు
ఏ నల్లే పోయి ఈరోజేనా?
Oh, no, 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 no.
ఏం కాదులే నాన్న, దొరుకుతుందిలే, దొరుకుతుందిలే నాన్న, దొరుకుతుందిలే.
నిజంగా ఏం పేరు మామ పేరు?
యాడనో దొరుకుతుందిలే. మీ సెలవా
యా ఊరు?
ఇంగువా అంటివే, మీ సెలవా
వెంగువ. యా ఊరు?
ఇంగువా అంటివే.
వెంగువ.
దొరు అయ్యా దొరుకుతుంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
పోలీస్ కంప్లైంట్ ఇవ్వకూడదు, పోలీసుల కంప్లైంట్ ఇవ్వకూడదు.
అవ్వా మళ్ళా ఇద్దామని పోయినాను, ఇంకా కనపడకపోతే ఇద్దాంలే అని.
ఇచ్చి
కాదు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పేపర్కి వేయించండి ఫోటో.
పేపర్ చేయించండి. ఆయమ్మ ఫోటోను
ఇద్దా నా ఫోటో మీసాలవ్వా
ఆహా, ఆ ఫోటో ఆయమ్మది ఫోటో పేపర్కి వేపిల్ల,
పేపర్కి పేపర్కే ఇయ్యాల.
అనా
పేపర్ చేయించి ఆయమ్మ ఫోటో, మీ ఫోన్ నంబరు
పేపర్కి వేపిల్ల.
అనా
అంతా వేయాల.
ఏ
వేసి ఈ అమ్మని ఎక్కడ ఉందో తప్పింది, మాకు హాజరు మాకు కనపడితే మాకు ఫోన్ చేయండి అని చెప్పాల మీరు.
ఆంధ్రపడతారు
దాంట్లో ఇలా పేపర్లో ఇవ్వాలి.
చేసిన వాళ్ళకి అంతో ఇంతో డబ్బు సాయం చేస్తాము అని కూడా ఆశ పెట్టాల
పేపర్లో ఇల్ల
ఆశ పెట్టల్లా,
అని కూడా ఆశ పెట్టాల.
ఆశ పెట్టల్లా.
పెడితే
ఏమన్నా చూడన్నా
లేదు నైనా, మాకు దొరికింది ఇంకేమి.
యాభై వేల పింఛన్ అన్నామంటే
కాదు, ఒక తూరు చూడు, ఆడ కనపడుతుందేమో. ఏం పేరు?
మీసాలవ్వ, మీసాలు మీసాలవ్వ, మీసాలవ్వ, మీసాలు మీసాలవ్వ.
యా ఊరు? యా ఊరు?
అది ఊరు నాకు చెప్పలేదు.
వెంగవా. వెంగవా.
అనంట.
యా ఊరు?
ఇంగవా
అవ్వ పేరు
మీసాలవ్వ.
ఏం పేరు?
అవన్నీ ఏమొద్దు, ఇప్పుడు మేము మర్చిపోతాం. ఒక బారు ఉండే మనసు ఒక బారు ఉండదు. వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చి ఊరు పేరు అంతా
చెప్పులా, ఎట్లకంటే చెప్పాలా?
ఇస్తే వాళ్ళు వాళ్ళు చూస్తారు.
అలా చెప్పిందా? అలా ఇలా అవ్వ ఇలా అవ్వ చెక్కుతాను.
చిక్కుతుంది పో నేను.
ఏ పేరు?
మీసాలవ్వ.
యా ఊరు?
ఆ ఊరు పేరు చెప్తే, ఆ ఊరు పేరు చెప్తే
వెంగవా. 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 వెంగవా.
నేను చెప్తాను.
అవ్వ దొరుకుతుందవ్వా
నేను ఇప్పుడు మా
దొరుకుతుందిలే నాన్న,
నిజంగా?
ఎంత బాధపడి
దొరుకుతుందిలే,
అవ్వా దొరుకుతుంది కదవ్వా? అవ్వా దొరుకుతుంది.
దొరుకుతుందిలే, దొరుకుతుందిలే.
ఏ పేరు?
మీ సెలవు నువ్వు ఎన్ని వాళ్ళు చెప్పినా మాకు గుర్తుందిలే. మీ సెలవు నువ్వు ఎన్ని వాళ్ళు చెప్పినా మాకు గుర్తుందిలే.
ఏ పేరు?
మీ సెలవు
ఓకే బాగుంది అవ్వా.
బాగుంది. ఏమైంది? బంగారు లెక్క నీ లెక్కనే ఉంది.
నా లక్కే ఉంది మీ సలవా,
ఆయన పోలిక నా పోలిక.
మన మన లెక్కనే ఉన్నా, జేజమ్మ లెక్కనే ఉన్నావు.
బాగుంది కదవ్వా. ఓకే బాబా, దొరుకుతుంది కదవ్వా. నీ పేరవ్వా?
దొరుకుతుంది. లచ్చింది
లచ్చిందేవి మీసాలవ్వా.
లచ్చింది.
లచ్చిందేవి మీసాలవ్వా. ఓకే అవ్వా, దొరుకుతుంది కదన్నా.
దొరుకుతుంది పో నేను, దొరుకుతుంది దొరుకుతుంది దొరుకుతుంది.
ఓకేనా, బాయ్ పెద్దమ్మా.